ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు christmas పండుగను జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. అమెరికా, యూరప్, ఆస్ట్రేలియాతో పాటు మన ఇండియాలోనూ christmas వేడుకలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. డిసెంబర్ ఇరవై ఐదున వచ్చే ఈ పండుగ కోసం క్రైస్తవులు ఏడాదంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. అసలు christmas ఎందుకు జరుపుకుంటారు? దీనికి ప్రధాన కారణం ఏంటి? Watch this video. నేను Gautami, welcome to Bird Media. December ఇరవై ఐదు వస్తుందంటే చాలు క్రైస్తవులంతా చాలా రోజుల ముందు నుంచే పండగ ఏర్పాట్లో నిమగ్నమవుతారు. Cake mixing, Christmas tree decoration, semi Christmas అంటూ ఇలా రకరకాల వేడుకల అనంతరం డిసెంబర్ ఇరవై ఐదున christmas సెలబ్రేట్ చేసుకుంటారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు ఆచరించిన అనంతరం కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి వేడుకలు చేసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఒక్కరోజు christmas శోభ సంతరించుకోవడం నిజంగా అద్భుతమనే చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే అతిపెద్ద పండుగలో christmas ముందు వరుసలో ఉంటుంది. christmas పర్వదినం ఎలా మనుగడలోకి వచ్చింది? డిసెంబర్ ఇరవై ఐదున ఎందుకు christmas జరుపుకుంటారనేది చాలా ఆసక్తికరమైన ప్రశ్నగా చెప్పవచ్చు. ఈ లోకంలో పాపాన్ని పారద్రోలి ప్రేమను పెంచేందుకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారని క్రైస్తవులు చెప్తారు. లోకరక్షకుడైన యేసుప్రభు పశువుల పాకలో జన్మించి ప్రజలకు శాంతి సమానత్వాన్ని బోధించాడని చెప్తారు. యేసుక్రీస్తు పశువు పాకలో అవతరించిన రోజు డిసెంబర్ ఇరవై ఐదు అని, అందుకే ఆ రోజున christmas పర్వదినంగా జరుపుకుంటారు. యేసుక్రీస్తు సర్వమానవాళి శాంతి సహనంతో మెలుగుతూ మానవత్వాన్ని చాటి చెప్పాలని ప్రపంచానికి సూచించినట్లు క్రైస్తవులు మత పెద్దలు బోధిస్తుంటారు. మనిషి మనిషికి సహకరించుకోవడం, అలాగే భక్తితో ఉండడం, ఇవన్నీ యేసుక్రీస్తు సూచించిన మార్గాలే. యేసు ప్రభువు చూపిన మార్గంలో నడిస్తే ప్రభు ఆశీస్సులు మనపై నిరంతరం ఉంటాయని క్రైస్తవులు విశ్వసిస్తుంటారు. christmas పర్వదినం అంటే ధనాగుణానికి మరో పేరుగా చెప్పవచ్చు. christmas పర్వదినాన్ని రోజు క్రైస్తవ సోదరులు ప్రతి నిరుపేద కుటుంబం పండగను ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో దానాలు చేస్తారు. తమకు ఉన్న దాంట్లో సర్దుకొని మిగిలిన దాన్ని అవసరంలో ఉన్నవారికి దానం చేయడమే యేసుక్రీస్తు బోధనలో ప్రధానమైంది. christmas పండగ అనేది యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చిన రోజే కాదు, ఈ ప్రపంచానికి ప్రేమ, సహనం, దానం అనే లక్షణాలు నేర్పిన రోజు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.